హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా మరో కొత్త డిజైన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది శారీ లైట్ కనకాంబరం కలరు అండ్ గోల్డ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ఏమో పర్పుల్ కలర్ అనమాట. నేను ఇంకా బ్లౌజ్ ఇక్కడ పీస్ సజెస్ట్ చేశాను. చూడండి ఎంత బాగుందో డిజైన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, డిఫరెంట్గా ఉంది. ఇక్కడ బంచ్ కూడా హ్యాండ్ మీద. ఇంకా మనం వర్క్ డీటెయిలింగ్లోకి వెళ్దాము. ఇదంతా ఫ్లవరు శారీ కలర్ ఇచ్చాను ఫ్రెండ్స్, మధ్యలోనేమో సిల్వర్ ఇచ్చాను. ఇదంతా క్రీపర్ కూడా సిల్వర్ ఇచ్చాను అనమాట. చాలా బాగుంది కదా. బార్డర్ కూడా, బార్డర్ వచ్చి శారీ కలర్, పైన సిల్వర్ ఇచ్చాను. ఈ బంచి చూడండి ఎంత నైస్గా ఉంది. మీకు ఫోన్లో ఎలా ఉందో కానీ విడిగా అయితే ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా భలే పడింది అసలు. ఇంక ఇదంతా కూడా ప్లెయిన్గా లేకుండా నేను బుటీస్ ఇచ్చాను. ఈ మధ్యలో కూడా ప్లెయిన్గా లేకుండా నేను ఒక చిన్న బుటీ ఇచ్చాను. చాలా బాగుంది. వీళ్ళ హ్యాండ్ సెవెన్ అండ్ హాఫ్ చక్కగా ఇక్కడ కటింగ్ అయిపోయింది. చక్కగా హ్యాండ్ అంతా వస్తుంది. బార్డర్ వచ్చింది, బంచ్ వచ్చింది, బుటీస్ వచ్చాయి. చాలా బాగుంది కదా. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. నెక్ కూడా చాలా బాగుంది. నెక్ నెక్ బుటీస్ ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. చూడండి బ్యాక్ ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది. ఎంత అందంగా ఉందంటే అసలు చాలా కలగా ఉంది అసలు ఈ పువ్వు అనేది. ఈ లోపల సిల్వర్ పువ్వు కానీ, ఆకులు కానీ, క్రీపర్ కానీ, ఇక్కడ మళ్ళీ శారీ కలర్ రానిచ్చాను చుక్కలు చుక్కలుగా. మళ్ళీ పువ్వు ఈ సిల్వర్ లోపల కూడా మళ్ళీ ఇంకో సిల్వర్ పువ్వు వస్తుంది. మళ్ళీ ఆ సిల్వర్ పువ్వు లోపల చిన్న చుక్క రానిచ్చాను శారీ కలర్తో. ఎంత బాగుందో, చాలా బాగుంది. డోరీస్ కూడా వేశాను ఫ్రెండ్స్. తెలుసు కదా మీకు, ఇది కొత్త వాళ్ళకి చెప్తున్నాను. ఏంటి ఫోర్ కదా టూనే వేశాను అంటానికి అని అనుకుంటారేమో. ఇక్కడ రోప్ వస్తుంది. ఈ ఇలాగా పట్టుకొని ఇది ఇది జాయింట్ చేస్తారు. అప్పుడు ఇలాగ కోన్ షేప్లో వస్తుంది అనమాట. ఈ దీనికి ఒక రోపు, దీనికి ఒక రోపు, టూ సరిపోతాయి. కోన్ మోడల్లో వస్తుంది, ఇలా రౌండ్గా వస్తుంది. చాలా బాగుంటుంది, ఇది స్టైల్గా ఉంటుంది. ఎటు ఇక్కడ పూలు వేసా కాబట్టి పువ్వున్న డోరీస్ వేసాను, చాలా బాగుంది. మొత్తం వీపంతా కూడా చక్కగా చిన్న చిన్న పూలు రానిచ్చాను. యాజ్ యూజువల్ ఎప్పట్లానే. ఇంకా ఇక్కడ మధ్య మధ్యలో కుందన్స్ పెడితే ఓవరాల్గా లుక్కే చేంజ్ అయిపోయింది. ఇదిగోండి ఫ్రంట్ కూడా చాలా బాగుంది. వీళ్ళది ప్రిన్స్ కటింగ్ అనమాట, అందుకని స్ట్రైట్ రానిచ్చాను. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది. విడిగా చూస్తే ఇంకా బాగుంది, భలే కరెక్ట్గా సూట్ అయింది శారీకి తగ్గట్టుగా. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము. ఫ్రెండ్స్ ఇప్పుడు మరొక శారీ చూద్దాము. ఇది శారీ అండ్ శారీ మీద పీకాక్స్ వచ్చినాయి అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలరు. వీళ్ళు మగ్గం వర్క్కి ఇచ్చారంట ఫ్రెండ్స్, ఫైవ్ థౌజండ్ అంట వర్క్ కాస్ట్.
ఏంటంటే ఎల్లో కలరు ఎక్కువ వేయాలి కదా పింక్ కలర్ బ్లౌజ్కి, వాళ్ళు బాగా గ్రీన్ కలర్ ఎక్కువ వేసేసారు. అసలు అది వేరే దాని మీద బ్లౌజ్ లాగా ఉంది, ఒక రిలేటెడ్గా లేదు డిజైన్ ఏమి. కొంచెం అన్ని చుక్కలు చుక్కలుగా అన్నీ ఒక నెమలి, ఒక పింఛం, ఒక సీతాకోచిలుక, అసలు బటర్ఫ్లై లేవు దీంట్లో. ఏదో ఆ బ్లౌజ్ అంతా చుక్కలు చుక్కలుగా బటర్ఫ్లై అన్నీ కలిపి పిచ్చి పిచ్చిగా ఉంది, అసలు రిలేటెడ్గా లేదు. ప్లస్ ఈ శారీకి అసలు సెట్ అనేది అవ్వలేదు, అది వాళ్ళకే అనిపించి ఇంక మళ్ళీ మన దగ్గర కంప్యూటర్ వర్క్కి వచ్చారు. ఇదిగో నేను పీకాక్స్ డిజైన్ సజెస్ట్ చేశాను. వాళ్ళు ఆల్రెడీ మనం అంతకుముందు లాస్ట్ మంత్ మ్యారేజ్ బ్లౌజెస్లో ఒకరికి ఈ డిజైన్ వేసాము. అది వాళ్ళు మన ఇన్స్టా పేజీలో చూసి అది నచ్చి మళ్ళీ ఈ డిజైన్ ఆర్డర్ ఇచ్చారనమాట. ఇదిగోండి ఇంకా నేను పీకాక్ వేసాను, కింద కట్ వర్క్, కింద కూడా హ్యాంగిల్స్ వేయమన్నారు. నేను ఇంకా ఎల్లోతో హైలైట్ చేద్దాంలే హ్యాంగిల్స్ కూడా అనుకున్నాను. ఇదిగోండి నేను ఇంకా లైట్గా గ్రీన్ రానిచ్చాను. ఇంకా గోల్డ్ లైన్స్, ఈ పిందులు. మనం ఇంకా ఇదంతా కుందన్స్ పెడితే ఇంకా ఓవరాల్గా హైలైట్గా వస్తుంది. ఇది చూడండి దూరానికి హ్యాంగిల్స్ కుట్టినట్టు వస్తుంది, బాగుంది కదా. ఇదిగోండి ఇంకా ఈ మధ్యలో కుందన్స్ రావాలి, ఇలా పీకాక్కి కుందన్స్ రావాలి, ఓవరాల్గా ఇంకా కుందన్స్ రావాలి. అవన్నీ వస్తే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఇదేమో అదర్ హ్యాండ్, బాగుంది కదా, ఎంత నైస్గా ఉందో చూడండి. ఇదంతా కూడా సన్న సన్నగా చక్కగా కుట్టి పూసల పూసలుగా కుట్టింది ఇదంతా. నెక్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నెక్ వెరైటీగా వస్తుంది. అటు రౌండ్ కాదు, అటు కట్ వర్క్ కాదు, అండ్ ఆల్ ఓవరు కాదు, ఓన్లీ నెక్ వర్క్ కుట్టడం కాదు, కొంచెం డిఫరెంట్గా వస్తుంది, బాగుంటుంది. నెక్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయొద్దు. ఇంకా మోర్ మోర్ డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ మన దాంట్లో, ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్. బయట మార్కెట్లోకి రాకముందే నా దగ్గర డిజైన్స్ వచ్చేస్తున్నాయి. అది కస్టమర్సే చెప్పిన ఫీలింగ్ అనమాట, నాకు అంత ఐడియా లేదు, వాళ్ళే చెప్పారు బయట ఇంకా రాలేదండి బాగుంది అని చెప్పారు. ఇప్పుడు మనం నెక్కను అండ్ ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో నెక్ మాత్రం చాలా నిండుగా ఉంది. నేను చెప్పా కదా నెక్ ఇక్కడ వరకు కట్ వర్క్ వస్తుంది, ఇక్కడ రౌండ్ వస్తుంది, ఇటు ఇటు కట్ వర్క్ వస్తుంది, ఇక్కడ రౌండ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, నేను దగ్గరికి చూపిస్తున్నాను. అవుట్లైన్ కానీ కన్ను కానీ ముక్కు కానీ చాలా నీట్గా వస్తుంది. ఇది కూడా చూడండి అసలు విడిగా ఇంకా బాగుంది. మీకు ఫోన్లో కంటే విడిగా మంచి షైనింగ్గా ఉంది. అంటే ఫోన్లో ఒక్కొక్క ఫోన్ ఒక్కొక్క క్లారిటీని బట్టి ఉంటుంది కదా. ఇదంతా కూడా చక్కగా గోల్డ్ ఇచ్చాను, అవుట్లైన్ అంతా ఎల్లో ఇచ్చాను. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎల్లో రానిచ్చాను, ఎందుకంటే శారీ ఎల్లో కాబట్టి కొంచెం ఎల్లో హైలైట్ చేద్దాము అని చెప్పి ఎల్లో రానిచ్చాను. ఈ ఫ్లవర్స్ కూడా చూడండి, ఈ ఫ్లవర్స్కి మళ్ళీ అవుట్లైన్ వచ్చింది, సేమ్ కలరు, కింద చుక్కలాగా వచ్చింది. మళ్ళీ ఫ్లవర్కి ఫ్లవర్కి మళ్ళీ చుక్కలాగా థ్రెడ్తో వచ్చింది. కింద బార్డర్ ఏమో గోల్డ్ రానిచ్చాను.
ఇక్కడ అవుట్లైన్ ఎల్లో రానిచ్చాను. ఫ్రంట్ కూడా చూడండి, ఫ్లవర్ వచ్చింది, పీకాక్ వచ్చింది, క్రీపర్స్ వచ్చాయి, అన్నీ వచ్చినాయి. ఓవరాల్గా ఇది ఏ కాంబినేషన్కి వేసినా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. లాస్ట్ టైము వేసిన వాళ్ళకేమో గోల్డ్ సిల్వర్ వచ్చింది వాళ్ళ శారీ, ఇంకే కలర్ రాలేదు. ఇంక నేను అచ్చంగా గోల్డ్ సిల్వర్తో వేసాను. అది కూడా చాలా అఫీషియల్గా చాలా మగ్గం లుక్గా అనిపించింది. ఇది వచ్చేటప్పటికి yellow colour green colour add చేస్తే ఇది చాలా నిండుగా చాలా బాగుంది. చూడండి ఇలా పెట్టి ఇలా చూడండి, నేను ఇలా చూపిస్తున్నాను ఎంత కరెక్ట్ మ్యాచ్ అయిందో మీకు శారీకి బ్లౌజ్కి చాలా బాగుంది కదా. ఇక్కడ ఇంకా డాగ్స్ వేసినా కూడా గ్యాప్ కనపడకుండా నేను కొంచెం బయటికే వేశాను డిజైన్ కూడా. ఇక్కడ డాగ్స్ ఇక్కడ డాగ్స్ వస్తాయి కదా, ఇది కూడా నేను చూడండి బయటికే వేసాను. ఇలా డాగ్స్ వేసినా కూడా ఇది లోపలికి వచ్చి మీకు ఏ మాత్రం ఇక్కడ గ్యాప్ అనేది కనిపించదు. ఈ షోల్డర్ కూడా ఇట్లా కటింగ్ అయిపోయిద్ది, ఇదంతా కూడా మీకు ఫుల్ అయిపోయిద్ది. అసలు బ్యాక్ అంతా ఫుల్గా ఉంటుంది. మీకు ఈ డిజైన్ మీరు గమనించారా? ఆల్ ఓవరు కాదు, ఇటు బార్డర్ వరకు కాకుండా ఇటు ఇటు హెవీగా వస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఇలా ఫ్లవర్స్తో నిండిపోయిద్ది అనమాట. కొంచెం డిఫరెంట్ స్టైలు, నెక్కు చూసుకున్నా డిఫరెంట్గా ఉంటుంది, వర్క్ చూసుకున్నా డిఫరెంట్గా ఉంటుంది. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక శారీ అను ఇంకొక డిజైను చూద్దాము.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక శారీ చూద్దాము. ఈ డిజైన్ అసలు ఎన్ని ఎన్ని బ్లౌజెస్ ఆర్డర్ వచ్చిందంటే అన్ని బ్లౌజెస్ ఆర్డర్ వచ్చింది. ఒకటి చేసి కుందన్స్ పెట్టేసి సోఫా మీద ఆరబెట్టేటప్పటికి ఒక కస్టమర్ వస్తున్నారు, ఓకే ఇది బాగుంది ఇది చేసేయండి అంటున్నారు. మళ్ళీ ఇది ఆరబెట్టి చేసేటప్పటికి ఇంకో కస్టమర్ ఇది బాగుంది ఇది చేసేయండి అంటున్నారు. చూడండి ఇంకా వర్క్ డీటెయిలింగ్లోకి వెళ్తే వాళ్ళ శారీలో ఓన్లీ గోల్డ్ సిల్వరే ఉంది. నేను ఇంకా గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో రానిచ్చాను. చూడండి ఎంత బాగుందో ఫ్లవరు, లోపల గోల్డ్ వచ్చింది, బయట సిల్వర్ వచ్చింది, మళ్ళీ సిల్వర్ చుట్టూరు అవుట్లైన్ వచ్చింది. మిగతాదంతా గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో వేశాను. అసలు ఇంకా బుట్టి చూస్తే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది, నైస్గా ఉంటుంది. ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ అంతా సిల్వరు, ఒక లైన్ అంతా గోల్డ్ అలా ఇచ్చానమాట. ఇంకా ఫ్రంట్ కూడా సేమ్ అదేది అదే డిజైను. ఇంకా హ్యాండ్ చూడండి డిఫరెంట్గా వస్తుంది. వీళ్ళు కింద స్కాలప్ అడిగారు ఫ్రెండ్స్, అన్నిటికీనేమో స్ట్రైట్ లైన్ వస్తుంది. వీళ్ళు కొంచెం మాకు డిఫరెంట్గా కావాలి పుష్ప స్కాలప్ అంటే ఓకేనండి, వేరే డిజైన్లో ఉన్న స్కాలప్ తీసుకొచ్చి దీనికి పెట్టాను. ఇటు ఒక సెవెన్ లైన్స్ అటు ఒక సెవెన్ లైన్స్ వస్తుంది. డిజైన్ మాత్రం డిఫరెంట్గా వస్తుంది, హ్యాండ్ నిండా వస్తుంది. బాగుంది కదా ఫ్రెండ్స్, వెరైటీగా ఉంది ఈ డిజైన్ అయితే. నాకు ఎన్ని ఆర్డర్ వచ్చిందో చెప్పలేను. ఇదిగోండి ఇది శారీ గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో, పూలు కూడా అలానే వచ్చినాయి కాబట్టి నేను యాజ్ టీజ్గా అలానే పూలు రానిచ్చాను. చూడండి ఎంత బాగుందో, నేను దగ్గరికి చూపిస్తున్నాను, మీకు దూరంగా చూపిస్తున్నాను. చూడండి వాళ్ళ శారీలో లైన్స్ వచ్చినాయి కాబట్టి నేను ఇలా లైన్స్ డిజైను సజెస్ట్ చేశాను, వాళ్ళు ఓకే వేయమన్నారు, ఇంక వేశాను. ఎంత బాగుందో చూడండి. ఇలా చూసేదానికంటే మనం కుట్టిస్తే ఇంకా లుక్ అనేది వస్తుంది, ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ అంతా మనకి కట్ అయిపోయి ఈ వర్క్ వరకే మనకి హ్యాండ్ మీద కనపడిద్ది కాబట్టి ఇలా చూసిన దాని మీద కంటే కుట్టిస్తే చాలా బాగుంటుంది. ఈ ఈ కస్టమరు టైలర్కి ఇస్తే టైలర్ ఆల్రెడీ నాకు తెలిసిన టైలరేను. ఆమె మళ్ళీ కాల్ చేసి నాకు చాలా బాగుంది పుష్ప గారు, ఎంత తీసుకుంటారు వర్క్కి, చాలా నీట్గా చాలా బాగుంది ఫినిషింగు అని అడిగారనమాట. అందు అంత నచ్చుతుంది కస్టమర్స్కి కూడా. అందుట్లో మనం ఓకే ఫ్రెండ్స్, ఇవాళ డిజైన్స్ అని మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఇవాళ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రమే కాదు, మీ రిలేటివ్స్కి, నైబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends.